Hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. నేనైతే చాలా బాగున్నా. మీరు చాలా సపోర్ట్ కూడా చేస్తున్నారు నాకు. కొత్త సబ్స్క్రైబర్ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా thank you so much and all of you thank you so much. చాలా మీ లవ్ చూపిస్తున్నందుకు. ఈరోజు అయితే మరింత మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. ఈరోజు ఒక పచ్చని పొలాల మధ్యలో అయితే ఒకే ఒక్క కుటుంబం నివసిస్తుంది. అక్కడికైతే మనం వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ అంతా వాతావరణం ఎలా ఉంది, ఇక్కడ క్లైమేట్ ఎలా ఉంది, అసలు ఇక్కడ ఎలా పండిస్తున్నారు, ఏం చేస్తున్నారు అంతా అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తా. ఫస్ట్ నుంచి అండి లాస్ట్ వరకు అయితే చూడండి ప్లీజ్. చూసి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ కావాలి నాకు. ఫస్ట్ అయితే వీడియో చూద్దాం ఫ్రెండ్స్.
ఇదే
ఇవన్నీ తీయండి అమ్మా.
నేను కనుక పిల్ల ఉన్నదా?
ఏ పిల్లన్నది పోడ తీయండి అంతే.
ఇదే తీసిన ఒకరికి.
పిల్ల ఉన్నదే, తల్లి ఉన్నదే, అది కట్టండి. దరిద్రం అయిపోయి ఓకే.
లోన మళ్ళీ మూడు ఉన్నాయి మామ ఇవి మేకలు.
అవి ఉన్నాయి. ఐదు
దాన్ని నేను పుస్తాను.
ఉండ్రా ఉండి ఇంపుతాను అసలుకి దీవింపేతావేటి కట్టింది మీరు మీరు కట్టినారా?
నువ్వా?
ఇది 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 ఇప్పాల, అది ఏడదు.
ఇది ఎంత?
ఇదేమి దోమలకి ఇది ఇస్తాను ఇస్తాను ఏమి రేపు లేవు దాన్ని కొన్నందుకు.
ఇది ఇంకా
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యానర్లో ఉన్న పిక్ కూడా ఇక్కడ పిక్. ఈ అబ్బాయి అయితే ఈ చెవులు పట్టి అయితే మేక తీస్తాడు. బట్ నేనైతే ఆ ఫోటో తీసిన లోపు అయితే ఆ మేక అయితే ఇలా కదిలితే వదిలేశాడు. మిస్ అయ్యి ఆ వీడియోని, సారీ ఏమనుకోవద్దు. బ్యానర్లో పిక్ అయితే పెట్టా. ఫ్రెండ్స్ ఈ పిల్లోడు అయితే మనకి వీడియో తీయడానికి చాలా సహకరించాడు. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక కొబ్బరి చెట్టు అయితే ఉంది. మామ ఇది హైబ్రిడ్ చెట్టా?
హైబ్రిడ్ చెట్టు. అలాగే ఇక్కడ చూసినట్టయితే మంచి పచ్చగా అరటి చెట్టు ఉంది. ఇక్కడ పనస చెట్టు, ఇది చూసారా ఎంత బాగుంది. మేమైతే తెల్లవారు తెల్లవారు అయితే రావడం అయింది కదా ఫ్రెండ్స్. చాలా చలిగా ఉంది, చల్లగా ఈ కోడి అరుపులతో మేకల అరుపులతో చాలా అంటే బాగుంది ఈరోజు. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మంచి మంచి ఇది గులాబీ చెట్లు అయితే ఉన్నాయి. ఎర్ర గులాబీ అండ్ తెల్ల గులాబీ ఉన్నాయి. చూపిస్తా అండి ఒకసారి చూడండి, ఎంత నీట్గా ఎంత బాగున్నాయి చూడడానికి, కోసేయాలనిపిస్తుంది చూడాలంటే. ఇక్కడ తెల్ల గులాబీ చూసినట్టయితే చాలా వైట్గా ఉంది, చాలా బాగా కనిపిస్తుంది కూడా. పెద్ద గులాబీ ఇది. మామ ఇది తెల్ల గులాబీ, దీన్ని ఏం గులాబీ అంటారు? తెల్ల గులాబీ అంటారా?
గులాబీ.
ఇటు పక్క కూడా ఒక మొక్క ఉంది ఫ్రెండ్స్, చూస్తున్నారు మీరు. చూసినట్టయితే ఒకే దగ్గర నాలుగు పువ్వులు అయితే పూసాయి. ఇవైతే వరి పొలాలు. ఇప్పుడైతే పంట అయితే చేతికొచ్చింది కాబట్టి కోసారు. మళ్ళీ అలాగే ఇక్కడ చూసినట్టయితే మీరు ఒక కొబ్బరి చెట్టు అయితే ఉంది. అక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అందమైన ఒక ఇల్లు అయితే కట్టుకున్నారు ఇక్కడ మన పొలాల మధ్యలో. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇంటికి వెళ్ళిన ఎంట్రన్స్లో అయితే ఒక రామఫలం చెట్టు అయితే ఉంది. ఇది రామఫలమా సీతాఫలమా కూడా తెలియదు. చెప్పండి మీకు. రామఫలమేనా? రామఫలమేనా చెట్టు?
అది అల్లక్కడ కూడా ఉన్నది రాంప చెట్టు.
ఎక్కడుంది? అది చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా రెడ్ రెడ్ పువ్వులు అయితే ఏం పువ్వులు అంటారు చెప్పండి, నాకైతే తెలియదు. ఇక్కడ జీలుగు చెట్టు అంటారు కదా, జీలుగు కళ్ళు తీస్తారు ఫ్రెండ్స్. ఆ చెట్టు అయితే ఇక్కడ ఉన్నది. అదేం చెట్టు?
అది బత్తాయి.
బత్తాయికాయ చెట్ట ఫ్రెండ్స్, అదట బత్తాయి చెట్టు అట, చూస్తున్నారా చిన్నగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ అబ్బాయి అయితే చూపించాడు, ఇది కూడా జీలుక్కల్లి చెట్టు అట. అవును కదా, చిన్న చెట్టు, చాలా చిన్నది ఉడిసారు. ఇది పిక్కలు ఉడిసారా చెట్టు ఉడిసారా మీరు?
పిక్కలు
ఓహో, పిక్కలు అయితే ఉడిసారట. రెండు మూడు పిక్కలు ఉడిసారా? ఒకే పిక్క ఉడిసి బయలుదేరిందా చెట్టు?
ఒక పిక్క.
ఒక పిక్కలో బయలుదేరిందా చెట్టు? ఆహా, ఓకే.
అక్కడ అది అల్లక బలి ఉన్నది చిన్న చెట్లు.
ఎక్కడ ఉంది?
అది
అదిగోండి ఫ్రెండ్స్, అక్కడైతే ఉంది చూడండి, మధ్యలో ఉంది ఒక చెట్టు. అక్కడ కూడా ఒక జీలుకల్లి చెట్టు ఉంది. మళ్ళీ అక్కడ ఉన్నాయా చెట్లు?
అల్లక నాలుగు అల్లకడ ఉంది. అల్లకడ ఉన్నది అల్లకడ చిన్న చెట్టు లేచినది.
అవునా, ఓకే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ మంచుతో కూడిన ఈ యొక్క ఇల్లు అయితే పొలం మధ్యలో అయితే చాలా అంటే చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, మాయ వాళ్ళు అయితే ఒక బైక్ అయితే ఉంచారు. బయటికి సామాన్లు ఏం కావాలంటే అందుబాటులో ఉంటుంది కదా, తీసుకురావాలంటే బాగుంటుందని ఒక బైక్ అయితే ఉంచుకున్నారు.
ఆ పక్క పూలు.
ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, బంతి పూలు చెట్లు అయితే ఒక రెండు ఉన్నాయి.
అలాగే ఈ పొలాలు మొత్తం ఒకసారి చూడండి. ఇప్పుడైతే కోస్తారు పొలాలు మొత్తం.
అదల్లటి.
చెట్టు నాలుగు పక్కల అయితే బొప్పాయి పళ్ళు అయితే చెట్లు ఉన్నాయి. బొప్పన్ పళ్ళు అంటారు కదా అవి. నువ్వు తింటావా బొప్పన్ పళ్ళు అయితే? నువ్వు?
నువ్వు తింటాను.
అవునా ఫ్రెండ్స్, ఇంటి ముందు అయితే కరివేపాకు చెట్టు కూరలో మనం చారులో పప్పులో ఉపయోగిస్తాం కదా, ఆ చెట్టు అయితే ఉంది. పెద్ద చెట్టు, చాలా పెద్ద చెట్టు ఉంది. మీరు ఇక్కడ చూసినట్టయితే
అని రెండు మూడు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక టమాటా చెట్టు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడైతే పువ్వులు అయితే పూస్తున్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి.
అసలు చిన్న టమకాయలు.
నువ్వే ఉడతావు ఏంది చెట్టు?
ఇదిగో చిన్న టమకాయ ఇది.
అవునా? చిన్న టమాటా అయితే అయింది ఇక్కడ. ఇప్పుడిప్పుడైతే కాపు వస్తుంది. ఇవి చిన్న టమాటాలా ఇవి? అవునా? ఇక్కడ మీరు చూసినట్టయితే చామంతి పువ్వుల చెట్లు అన్ని రకాలైతే ఉడుచుకున్నారు. పసుపు చామంతి అండ్ ఇది రెడ్ది చూసినట్టు కదా, బాగుంది చూస్తే. ఇది డలియా పువ్వు అంటారు ఒడియాలో. ఇక్కడ బత్తి చెట్టు అంటారు కదా ఫ్రెండ్స్, ఆ చెట్టు మీకు అలవాటు చూపించాను కదా, అది మీకు ఆ జీలకర్ర చెట్టు దగ్గర నుంచి చూపించాలని మళ్ళీ దగ్గరికి అయితే వచ్చాను నేను. ఇదిగోండి చూడండి జీలకర్ర చెట్టు ఇంటి వెనక అయితే ఉడుచుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇక్కడైతే మళ్ళీ ఒక మంచి కొబ్బరికాయ చెట్టు అయితే ఉంది. అలాగే మీరు ఇటు చూసినట్టయితే రకరకాల పువ్వులు అయితే ఉన్నాయి ఇక్కడ. గులాబీ పువ్వులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది ఒక బ్యూటిఫుల్గా కనిపిస్తుంది పువ్వుల తోట అని చెప్పొచ్చు. మందార పువ్వు చూసారు కదా ఎంత బాగుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బప్పనకాయ కాయలు అయితే చాలా ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇది ఏం పువ్వులు మీకు తెలుసా? తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. అసలు నాకు తెలవట్లా ఏం పువ్వు ఏంది ఏంది. చాలా బాగున్నాయి, చెట్టు నిండా అదే పువ్వులు ఉన్నాయి. అలాగే అటు సైడ్ మీరు చూసినట్టయితే చివిటి తోట. ఇది ఒక ఎకరా ఉంటుంది. ఎకరా ఉంటుందా చివిటి తోట? ఎకరా ఉంటుందా? ఎకరా ఉంటుందట ఫ్రెండ్స్. తెల్ల చామంతి అయితే చూస్తున్నారు కదా, చెట్టు నిండా అయితే ఉన్నాయి. అందంగా చాలా అంటే చాలా కలకల్లాడుతున్నాయి. అందులో ఈ పూల తోటలో ఇద్దరు చిన్న చిన్న పిల్లలకు నవ్వు కూడా చాలా కలకల్లాడుతున్నాయి. ఫ్రెండ్స్ అక్కడ చూసినట్టయితే ఒక చెరుకు చెట్టు అయితే ఉంది, చూపిస్తున్నా అండి ఒకసారి దగ్గరికి వెళ్ళి. ఇది చెరుకు చెట్టేనా? ఇది చెరుకేనా? ఇక్కడ చూస్తున్నారు కదా చెరుకు చెట్టు అయితే, చిన్న చెరుకా?
అది చిన్న చెరుకు అది.
ఇది చిన్న చెరుకు చెట్టా? చిన్న చెరుకు చెట్టు అంట ఫ్రెండ్స్. ఇక్కడ జామ చెట్టు ఒకటి ఉంది, చూస్తున్నారు కదా మీరు
బా
ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఈ పొలాలు మొత్తం అయితే, ఈ అడవి మొత్తం అయితే మంచుతో అయితే కమ్మేసింది. ఈ అడవి మధ్యన, ఈ పొలాల మధ్యన అయితే ఈ చి ఒకే ఒక్క కుటుంబం నివసిస్తుంది. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే దెబ్బగడ్డి అంటారు. దెబ్బగడ్డితో ఇల్లు అంతా నేసుకున్నారు.
ఇక్కడ ఏమేమి చెట్లు మొక్కలు ఉన్నాయి?
దొండ చెట్లు, పూ చెట్లు, పంట చెట్లు, అరటి చెట్లు,
పనస చెట్లు, దొండ చెట్లు, అరటి చెట్లా, చెరుకులు కూడా ఉన్నాయా?
మళ్ళీ చెరుకు చెట్లు, అదో
ఈ దొండకాయ, దొండ పండు పండిపోయింది, ఏరలేదా? ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, దొండ పండు అయితే పండిపో ఉన్నాయి. మరి వీళ్ళు విత్తనాల కోసం అయితే ఉంచారో ఏందో.
ఇది బాబా, ఇది మళ్ళీ చెట్టు పూ చెట్టు.
ఇదేంది ఇది? ఇది తీగ
అది బాహుబలి పట్టణానికి.
బావురి పిల్లి పడ్డానుకా ఇది? అవునా, ఇదేదో ఏట కోసం అయితే వేశారు ఫ్రెండ్స్. ఏదో బావురి పిల్లి పట్టడానికి అంటున్నారు ఇక్కడ చిన్న పిల్లలు, నాకు కూడా తెలియదు కరెక్ట్గా. ఇటు సైడ్ చూసినట్టయితే మీరు కంది చెట్లు అయితే వేయడం అయితే వేసున్నారు. అలాగే ఇక్కడ ఒక చివిటి చెట్టు ఉంది, మీకు క్లియర్గా చూపిస్తున్నా ఫ్రెండ్స్ ఒకసారి. ఆ పొలాల మధ్యలో ఒక ఒకే ఒక కుటుంబం నివసిస్తుంది కదా, అది ఇదిగో చూడండి. ఇప్పుడైతే క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ చెట్లు చూస్తున్నారు కదా, ఇది కందమలం అంటారు. అలాగే ఇక్కడ మీరు చూసినట్టయితే ఒకసారి చిన్న దుంప అయితే కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి తీస్తా, పైనే ఉంది అది. ఇదిగోండి కందమలం దుంప చూస్తున్నారు కదా. ఈ మొత్తం అయితే అవే ఉడుస్తున్నారు. అంటే ఇక్కడ వాళ్ళకి అన్నీ బయట నుంచి తెచ్చుకో అవసరం లేదు, సొంతగా పండి తినొచ్చు, పండించి తినొచ్చు. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే ఈ ఊర్లో అయితే రౌండ్గా ఉన్నాయి. ఇక్కడైతే వచ్చి ఇరుక్కుంటుంది అనుకుంటా, ఈ వల్ల అంటుకుంటే వీళ్ళు తీసుకుంటారు. బావురి పిల్లి అని.
ఇది ఎండిపోతుంది కదా,
బావురి పిల్లికి ఎందుకు ఈ ఊర్లో వేస్తున్నారు?
కోళ్ళు తినేస్తుంది.
కోళ్ళకి తినేస్తున్నాయా? ఫ్రెండ్స్ వీళ్ళు ఉంటున్నారు కదా అడవిలో, అది కోళ్ళు తినేస్తాయి అని అడవి ప్రాంతంలో ఇలాంటి సేఫ్టీలు ఉంచుకుంటే మనకి మంచిది. చాలామంది ఇలాగే ఉంచుకుంటారు, ఎంతో జాగ్రత్తగా పెంచుంటారు కదా. కోళ్ళు వచ్చి తినేస్తే ఎవరికైనా బాధగా అనిపిస్తుంది కదా, దానివల్ల అయితే ఇలా బావురి పిల్లికి వలలు వేస్తారు. ఇలాంటి అడవిల్లో ఉండాలంటే చాలా అంటే చాలా అదృష్టం చేసి ఉండాలని చెప్పుకోవచ్చు మనం. చూస్తున్నారు కదా ఎంత బాగుంది నేచర్. అసలు ఇలాంటి విజువల్లో తిరగాలంటే నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం. పంట పొలాల మధ్యలో అయితే ఒకే ఒక్క ఇల్లు మీరు చూస్తున్నారు కదా, మరి ఇటు ఒక ఇల్లు కూడా లేదు. అక్కడ మీరు చూసినట్టయితే ఒక మేకల సాల ఉంది. మేకలు మొత్తం హ్యాండిల్ చేసిన వాళ్ళు వీళ్ళిద్దరే. మీ ఇద్దరైనా చూసుకుంటారు బాగా? చదువుకున్నారా మీరు? చదువుకున్నారు ఫ్రెండ్స్, చాలా పనులు కూడా చేస్తున్నారు చిన్న చిన్న పిల్లలు మీరు చూసినట్టయితే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఉంది ఈరోజు క్లైమేట్ అయితే. చాలా చలిగా కూడా ఉంది. నేనైతే తెల్లవారైతే వచ్చానని చెప్పాను కదా, చాలా తెల్లవారైతే వచ్చాను. అలాగే మీరు ఇక్కడ చూసినట్టయితే తాగడానికి, వంట చేయడానికి వాటర్ అయితే ఉపయోగిస్తున్నారు. ఇక్కడ ఒక చిన్న బావిలాగా దవ్వి దానికి ఒక పైప్ అయితే అటాచ్ చేశారు.
వదిలి.
ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, పసుపు కూడా పండిస్తున్నారు, అంతా వేస్తారు ఇక్కడ. పెద్ద పసుపు అంటారు, ఇది కూరలకి తిండికి అయితే ఉపయోగిస్తారు.
ఇంట్లో ఇంట్లో కలిసి బావా, ఇంట్లో కలిసి.
తీస్తా. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇల్లు అయితే చాలా పెద్దగా కట్టుకున్నారు. ఇక్కడ ఏ టెన్షన్స్ ఏమి ఉండవు ఫ్రెండ్స్.
ఇవి దుంపలా మళ్ళీ
ఇదైతే చిన్న కిచెన్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అలాగే అక్కడ మీరు చూసినట్టయితే వంకాయలు ఉన్నాయి వండుకోవడానికి. మామ ఇవి దుంపలు అంటారా?
నేను
ఉడకబెట్టి ఉంచున్నారు. ఏం దుంపలు ఇవి?
కంది
కర్ర దుంపలు
కర్ర దుంపలా?
కరదు.
కర్ర దుంపలు ఫ్రెండ్స్, ఇవన్నీ తింటారు, బాగుంటాయి హెల్త్కి.
చూసావా?
ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళైతే
లేదా
కరెంట్ కూడా ఉంది ఇక్కడ. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే దుంపలు అయితే ఉన్నాయి, కర్ర దుంపలు. ఇవైతే ఎక్కడికి వెళ్ళవసరం లేదు, ఇక్కడే పండిస్తారు.
ఈ కడిక్కొయి కడిక్కొయి చేయాలా?
కడుక్కొని వండాలి అవి కదా. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, కోడి పుంజ అయితే మంచి పుంజుని అయితే పెంచారు. దీనికి మరి ఏమేసి పెంచారో ఏందో, చాలా దిట్టంగా అయితే ఉంది.
మీకు తీరావా?
ఫ్రెండ్స్ ఇప్పుడిప్పుడు అయితే సూర్యుడు అయితే ఉదయిస్తున్నాడు. మేము ఎర్లీ మార్నింగ్ అయితే రావడం అయింది. ఇప్పుడైతే సూర్యుడు అయితే వచ్చాడు, చూస్తున్నారు. ఇప్పుడు కొంచెం హాయిగా ఉంది, ఎండ అయితే ఎక్కుతుంది స్లో స్లోగా. ఫ్రెండ్స్ మీరు అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ చూస్తున్నట్టు అయితే కొంచెం దూరంగా అయితే ఏదో ఒక రెండు మూడు ఇల్లులు అయితే ఉన్నాయి. ఈ మేక పిల్లల కిలికిల్లు అయితే చాలా బాగున్నాయి, చాలా అయితే కలకల్లాడుతున్నాయి. ఇది నీ మేక? నా పేరెట్టి పెట్టావా మేకకి? పెట్టలేదా? పెడతావా మరి?
మేక దీని పేరు
మేక దీని పేరా? చాలా బాగా చెప్పాడు, మేక దీని పేరని.
కాలేదు.
ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ మొత్తం అయితే మిరప అయితే ఉడుస్తున్నారు, మిరపకాయలు. కొంత కొన్ని మిరపకాయలు అయితే ఉన్నాయి ఇక్కడ. అసలు ఇది చెల్లిపోయే టైంలో ఎండ అయిపోయాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా రెడ్గా అయితే ఉన్నాయి, చిన్న పింజులు అయితే అవుతున్నాయి. ఇప్పుడు చెట్లు అయితే చలికి అయితే ముద్దయిపోతున్నాయి. ఎండెక్కితే కొంచెం బాగుంటాయి చెట్లు చూడడానికి. ఇదైతే మేకలు చాలా చూసారు కదా. ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మీ ముందుకు తీసుకురావడానికి చాలా అంటే బాగుంటుంది, నాకు కూడా మోటివేట్గా అనిపిస్తుంది. నాకు తెలిసి మీరు అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకంటే కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది వచ్చారు, ఓల్డ్ సబ్స్క్రైబర్ కూడా చాలా అయితే ఎంకరేజ్ చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది ఇలాంటి వీడియోలు చేయడానికి అయితే. Thank you so much friends. ఇక్కడైతే ఒక చెరువు అయితే ఉంది, చిన్న చెరువు. అక్కడైతే వాటర్ అయితే కొంచెమే ఉంది, ఒక సైడ్కి అయితే వాటర్ ఉంది. ఇక్కడ వాటర్ అయితే ఇంకిపో ఉంది. వాటర్ లే నీరు లేదా చెరువులో?
ఉంది కానీ తగ్గిపోయినది ఎండకి.
మళ్ళా మీరు ఎక్కడి నుంచి వాటర్ తెచ్చుకొని తెస్తారు?
పైప్ కట్టి అల్లదు, అక్కడ పెద్ద పైప్ ఉంది అక్కడ కట్టి.
ఓహో, ఇలా అయితే వాటర్ పెద్ద అక్కడ ఒక పైప్ ఉందట, ఆ పైప్ నుంచి అయితే తీసుకొస్తారు. గట్టు సైడ్లోనే అయితే అరటి చెట్లు ఉడుచుకున్నారు, బాగానే ఉడిసారు. అసలు దానికి వాటర్ డిమాండింగ్ ఏమైనా ఉండదు.
ఈ తెల్లవారి తెల్లవారి ఇది అసలు ఈ సిచ్యువేషన్ అసలు సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, ఈ మార్నింగ్ మార్నింగ్ ఈ కోడి కూతలతో చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడైతే ఇక్కడ ఈ పొలాల్లో మీకు చూపించాను కదా ఫ్రెండ్స్, ఆ పొలాల్లో అయితే వరి అయితే కోసి అయితే ఇక్కడ ఒకే దగ్గర అయితే నెట్టుకుంటున్నారు. ఇది ట్రాక్టర్తో అయినా లేకపోతే ఆవులతో అయినా ఆ మట్టి అయితే ధాన్యాలు అయితే తీసుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, కోళ్ళు అయితే చాలా పెంచున్నారు. ఇక్కడైతే తినేస్తుంది ఒక కోడి దాన్ని. పుంజ అయితే చూడండి. హాయ్ బ్రో, ఏంది సంగతులు? ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక మేక అయితే తీసుకొచ్చాడు మనవాడు. ఆ మేక అయితే కుందేలు పిల్లలాగా అయితే గెంతులేస్తుంది, గెంతులేసి పారిపోయింది నాకు చూసి. ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకున్నా. వీడియో చూసారు కదా, ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ అయితే చేయండి. అండ్ మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతకన్నా ముందు అయితే thank you so much all of you your supporting. సరే ఫ్రెండ్స్, బాయ్. మరొక కొత్త వీడియోతో ముందుకు వస్తా. బాయ్.